ఒకతను ఇంటిలో నుంచి బయలుదేరి ఏదో ఇతను ఒక కార్యం కోసమని, ఒక కార్యం చేయడం కోసమని దేనికోసమని బయలుదేరాడు. ఆ కార్యం చేసేదానికోసం బయలుదేరితే పక్కింటిలోనో లేదా ఇంకా పక్కలోనో వాయిద్యం అనేటువంటిది వాయించడం ప్రారంభించారు. ఇప్పుడు వాయిద్యం వాయించేటువంటి వాళ్ళు ఉంటారు, మీరు గమనించి ఉంటారు. వాయిద్యం నేర్చుకునేటువంటి వాళ్ళు, లేదంటే పెండ్లిళ్ళు, ఇవి ఏదో ఒక కార్యక్రమానికి
ఏదో కార్యానికి వాయిద్యం ఉంటుంది.
ఉంది. ఆ వాయిద్యం ఏమైందంటే వీడు ఇంటిలో నుంచి కాలు బయట పెడుతున్నాడు, ఆ వాయిద్యం అక్కడ స్టార్ట్ అయింది. ఏమంటే ఇప్పుడు ఇతను మొదలు పెట్టాడు చూడండి, ఇతని ఇంటిలో నుంచి కాలు బయట పెట్టగానే అక్కడ వాయిద్యం అనేటువంటిది స్టార్ట్ అయితే అది ఇతనికి శుభలక్షణమా అశుభ లక్షణమా?
శుభలక్షణమే స్వామి.
శుభలక్షణం. ఇతను అనుకోనే లేదు అసలు వాయిద్యం వాయిస్తారు అని. అంటే ఇప్పుడు ఏమైందంటే ఇతను ఇంటిలో నుంచి బయట వచ్చేదానికోసమని వాయిద్యం వాయించినట్లుగా ఉంది అక్కడ. అంటే ఈయనకు వెళ్ళే పని ఇప్పుడు ఏమవుతుంది చెప్పండి? శుభప్రదంగా జరుగుతుంది. ఇతను అతను వాళ్ళనేం కోరలా, మీరు వాయిద్యం వాయించండి అని కోరలా, వాయిస్తారో వాయించరో కూడా తెలియదు. అట్లాంటిది ఏమైంది, ఇతను స్టార్ట్ కాగానే వాయిద్యం స్టార్ట్ అయింది. అలాగా భగవంతుని తత్వమును పట్టుకొనుట కొరకు ఇతను ప్రారంభించినాడో లేదో అన్ని ధర్మాలు అటుకొచ్చి చేరిపోతున్నాయి. అంటే భగవన్ మార్గంలో వెళుతూ ఉంటే ఇతను ఎప్పుడైతే భగవంతుని తత్వానికి చేరాలనే దృష్టితో పట్టుదలతో కరెక్ట్గా ఆ మార్గంలో వెళ్తున్నాడో అప్పుడేమవుతుందంటే ఏ ఏ ధర్మాలు అయితే ఉన్నాయో అన్ని ధర్మాలు అటుకొచ్చి చేరిపోతున్నాయి. ఇతను అనుకోకుండానే అన్నీ జరిగిపోతున్నాయి, అన్ని ధర్మాలు అక్కడొచ్చి చేరుతున్నాయి. అది ఇక్కడ అది భగవంతుణ్ణి పట్టుకుంటే అన్ని ధర్మాలు అక్కడే ఉన్నాయి అని చెప్పడం అన్నమాట. శాశ్వత ధర్మగోప్తా సనాతనస్త్వం, నువ్వు ఇంకా ఎవరు? సనాతనుడు. పురుషో మతో మే పురుష నువ్వు పురుషుడవు. ఏమంటే ఇక్కడ పురుషుడు అంటున్నాడే, అట్లయితే స్త్రీ అనలేదే అనేటువంటి భావన కలగచ్చు. పురుష అనంటే పురీశయన ఇతి పురుష, పురమునందు నివసించేవాడు కాబట్టి పురుషుడు అని అంటారు. పురం అంటే ఏ పురము?
ఊరు ఊరు ఊరు.
ఊరు. ఏది ఇప్పుడు ఊరు?
శరీరమే సార్, మన శరీరం.
శరీరమే పురం. శరీరము కంటే మించిన పురం ఇంకొకటి లేదు. నువ్వు అమరావతిని తీసుకో, లేకపోతే ఇంకొకటి తీసుకో. అమరావతి అంటే ఏది? ఈ హైదరాబాద్, ఈ విజయవాడ దగ్గర ఉండే అమరావతి కాదు. దేవేంద్రుని యొక్క రాజధాని అమరావతి, దేవలోకం. ఆ అమరావతి పేరును మనోళ్ళు కూడా పెట్టుకున్నారు. సరే, బాగానే ఉంది, ఉండనియండి. ఇప్పుడు నేనేమంటున్నానంటే ఆ అమరావతి పట్టణము కూడా, లేకపోతే వైకుంఠపురము కానీ కైలాసపురము కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి చూడండి, ఇవన్నీ కూడా ఈ శరీరం అనే పురముతో సమానము కాదు. ఇంకా బాగా కరెక్ట్గా చెప్పాలంటే ఈ శరీరానికే వైకుంఠం అని కూడా పేరు, ఈ శరీరానికే కైలాసం అని కూడా పేరు. మనం దాన్ని తెలుసుకోలేకుండా కైలాసం వేరే ఉందని వైకుంఠం వేరే ఉందని మనం అనుకుంటున్నాము. అంతే ఇక్కడ తేడా. దీన్ని మనం ఉన్న స్పష్టంగా తెలుసుకుంటే ఈ శరీరమే కైలాసం, ఈ శరీరమే వైకుంఠం. ఎందుకంటే దీనితోనే నీవు ఏ తత్వాన్ని అయితే పొందాల్సిందో దాన్ని పొందేదానికి వీలవుతుంది. కాబట్టి అది అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క అర్థాన్ని మనం చెప్పుకునేదానికి వీలుంటుంది. తర్వాత ఈ పురమునందు నివసించి ఉన్నటువంటి వాడు ఎవరు? ఆత్మస్వరూపము ఈ పురంలో కదా ప్రకటింపబడుతూ ఉంది. అందుకని ఇది పురం. దీనికి 9 ద్వారాలు ఉన్నాయి. 9 ద్వారాలే కాదు, 11 ద్వారాలు ఉన్నాయి. కాబట్టి ఈ 11 ద్వారాలు కలిగినటువంటి పురం ఇది. గొప్ప, చాలా శ్రేష్టమైన పురం. మిగతా పట్టణాలన్నింటికీ ద్వారాలన్నీ ఉండినా దాంట్లో లభించేటువంటి వాటి కంటే ఇక్కడ లభించేటువంటి సుఖం చాలా ఎక్కువ ఉంటుంది. ఆ పట్టణాల్లో లభించేటువంటి సుఖం ఏదుందో అదంతా కూడా జడమైన సుఖం. దానిని పొందేటువంటిది ఈ శరీరం. మీరు చెప్పండి, పట్టణాల్లో ఎన్నో సుఖాలు ఉంటాయండి. ఆ సుఖాలన్నీ ఉన్నప్పటికీ, ఆనందాన్ని ఇచ్చేటివి ఉన్నప్పటికీ, ఈ శరీరం ఉంటే ఆనందం అవుతుందా? ఈ శరీరం లేకుండా అవి ఆనందాన్ని ఇస్తాయా? శరీరంతో పొందితేనే ఆనందం అవుతుంది.
శరీరం ఉంటేనే ఆనందం.
అందుకని అవన్నీ కూడా దీని వలన వాటికి గొప్పతనం వచ్చింది, కానీ వాటి వలన దీనికి గొప్పతనం లేదు. ఈ శరీరం వలన వాటికి గొప్పతనం వచ్చింది, అది గుర్తించాలి. కానీ మన వాళ్ళు ఏం చేస్తారంటే రివర్స్ చేసుకుంటారు. అవి ఉండా కాబట్టి వాటిని అన్నింటిని అనుభవించాలి, అందుకోసం శరీరం ఉండంగానే అనుభవించాలి. ఇదంతా పొరపాటైనటువంటి అంశం.
అందుకని పురుషో మతోమే, హే పరమపురుష, నీవే నిజమైనటువంటి పరమపురుషుడవు అని అర్జునుడు కీర్తిస్తున్నాడు. తర్వాత 19వ శ్లోకం. అనాది మధ్యాంతమనంత వీర్యం అనంతబాహుం శశిసూర్యనేత్రం పశ్యామి త్వాం దీప్తహుతాశవక్త్రం స్వతేజసా విశ్వమిదం తపంతం. అనాది మధ్యాంత, అనాది మధ్య అంత, అనంతవీర్యం. చూడండి, అనాది, అనాది అంటే ఆది లేనటువంటిది. అనాది ఏమంటే ఎంతకాలం నుంచి ఉంది, పోనీ ఎంత ఉంది ఏమో. అనాది. మధ్యం ఉందా? ఎక్కడుంది మధ్యం? ఏది మధ్యం? ఇప్పుడు ఒక సర్కిల్ గీసామని అనుకోండి, ఒక 10 సెంటీమీటర్లు వ్యాసార్థముతో ఒక సర్కిల్ గీస్తారు మనోళ్ళు. అప్పుడు మ్యాథమెటిక్స్లో 3 సెంటీమీటర్ల వ్యాసార్థముతో వృత్తమును గీసి దానికి వ్యాసమును వ్యాసార్థమును లెక్క చూపించమని ఏదో మనకు లెక్క ఇచ్చారని అనుకోండి. అప్పుడు వీడు ఏం చేస్తాడంటే కోణమా అని ఒకటి ఉంటుంది, దాంట్లో తీసుకొని పెన్సిల్ ఒక పక్క పెట్టింటారు. పెట్టి స్కేల్ ఒకటి తీసుకొని దాంట్లో 3 సెంటీమీటర్లు తీసుకొని కరెక్ట్గా పెట్టుకొని ఆ 3 సెంటీమీటర్లు సెంటర్లో ఒకటి పెట్టి కేంద్రం పెట్టి 3 సెంటీమీటర్లతో రౌండ్ వేస్తాడు. అది వృత్తం, వృత్తం వస్తుంది. అంటే ఇప్పుడు ఏంటి, ఆ 3 సెంటీమీటర్ల దీంతో మొత్తం గీస్తే ఆ పక్క నుంచి ఈ పక్క గీస్తే 6 సెంటీమీటర్లు పొడవు అవుతుంది. ఏమంటే ఇప్పుడు నేను అడుగుతున్నాను, దానికి కేంద్రం అనేది ఉందా లేదా?
ఉంది.
కేంద్రం ఉంది. ఇప్పుడు నేను ఇక్కడ అడిగేది ఏంటంటే, అక్కడ కేంద్రంను గుర్తిస్తున్నావుగా, అక్కడ కేంద్రంను గుర్తిస్తున్నావు, ఇక్కడికి రా, ఇక్కడికి ఈ ఈ ఈ పరమేశ్వరుని దగ్గరికి రా. పరమేశ్వరుని దగ్గర కేంద్రము ఏది? ఈ జగత్తంతా పరమేశ్వరుడే కదండి, దీనికి కేంద్రం ఏది చెప్పండి చూద్దాం.
బొడ్డు.
ఆ బొడ్డు ఎక్కడా?
శరీరానికి అయితే బొడ్డు ఉంటుంది స్వామి, ఈ లోకానికి ఆడ బొడ్డు ఉంటుంది?
దానికి కేంద్రం ఏది తెలుసా? ఎవరికి వాళ్ళే. ఇప్పుడు నేను కేంద్రం, నేను కేంద్రం అండి. ఎందుకంటే నా నుంచినే కదా మొత్తం తెలుస్తుంది. నా నుంచినే మొత్తం తెలుస్తుందా, లేదా నీ నుంచి మొత్తం తెలుస్తుందా? నా నుంచినే మొత్తం నాకు తెలుస్తూ ఉంది. కాబట్టి కేంద్రం ఎక్కడుంది? నేనే కేంద్రం, నేను కేంద్ర బిందువు, నా నుంచి ఈ సర్వము నిలబడి ఉన్నది. కాబట్టి మధ్యము నేనే, అంతము నేనే, ఆదియు నేనే. కానీ అది ఆ స్థితికి రాలేదు కాబట్టి, ఎదురుగా ఉండేదాన్ని చూస్తున్నాడు కాబట్టి అనాది మధ్యాంతం అనంతం అంటున్నాడు. ఆది లేదు, అంతము లేదు, మధ్యము లేదు. ఎందుకంటే ఇంకా ఆత్మతత్వానికి రాలా. ఆత్మతత్వానికి రాలేదు కాబట్టి ఆది లేదు, అంతము లేదు, మధ్యము లేదు, నీ గురించి తెలియనే తెలియదు అని ఇక్కడ అర్జునుడు అంటున్నాడు. అనంత వీర్యం, వీర్యం అనంటే సామర్థ్యం, ఆయన యొక్క సామర్థ్యం. ఇప్పుడు పరమేశ్వరుణ్ణి ఒకటి ప్రార్థిస్తారు, ఏమంటే ఒక చిన్ని కుండతో నీళ్ళెత్తుకొని మనం మొయ్యాలంటే నెత్తిని పెట్టుకొని మోస్తే ఫస్ట్లో కొద్దిగా బరువు తక్కువ ఉంటుంది. రాను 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 పెట్టుకొని ఉంటే, బరువు పెట్టుకొని ఉంటే ఏమవుతుంది? బరువు అవుతుందా కదా? మేము చిన్ని కొండనే, చిన్ని కుండలో నీళ్ళే మేము మొయ్యలేమయ్యా, నువ్వు అసలు గంగామాతని నువ్వు నెత్తిపైన పెట్టుకొని మోస్తున్నావే అని పరమేశ్వరుని కీర్తిస్తారు. అంటే మీ గంగామాతను నెత్తిని మీద పెట్టుకొని, పైగా నెత్తి మీద ఏమైనా కుండుందా? ఆయన యొక్క జటాజూటములోనే గంగామాతను పెట్టి బిగించి ఉన్నాడు. అంటే ఎంత ఎంత శక్తి సామర్థ్యం ఉండాలి. తర్వాత విషమును, చేదుగా ఉండేటువంటి దాన్నే మనం తినేదానికి సహించలేమే, అట్లాంటిది విషమునే నువ్వేం చేసావు? ఇట్లా కాలకూట విషం అనేటువంటిది వచ్చింది కదా అప్పుడు. అక్కడ సముద్రాన్ని చిలుకుతూ ఉంటే కాలకూట విషం వస్తే ఆ విషమంతా కూడా ఈ ప్రపంచాన్ని సృష్టి మీద పడి దీన్నంతా నాశనం చేసేటువంటి పరిస్థితి వస్తే ఆ విషయాన్ని ఇట్లా నేను దాగేస్తానని చెప్పి దాన్ని తీసుకొని ఒక్కసారి మింగేశాడు. ఇట్లా మింగేసి గొంతులో నిలిపేశాడు.
ఎంతటి సామర్థ్యం అది, సామాన్యమైనటువంటిదా? కాబట్టి నీ యొక్క సామర్థ్యాన్ని వర్ణించడానికి దానికి ఇంకా హద్దులు లేవు. నీ యొక్క అనుగ్రహం చేత సర్వము నిలబడి ఉన్నది. అనంత వీర్యం అనంత బాహుం. ఎన్ని బాహువులు ఉన్నాయి? ఎన్ని బాహువులు అని చెప్తావు? లెక్కలేనన్ని చేతులు. శశి సూర్య నేత్రం, సూర్యుడు చంద్రుడే ఇక్కడ కన్నులుగా ఉన్నాడు. సూర్యచంద్రులే నేత్రాలుగా ఉన్నారు ఇప్పుడు. ఎవరికి? ఈ సగుణ బ్రహ్మకి. సగుణ బ్రహ్మకి ఇది వర్ణన. అంటే సూర్యుడు ఒక కన్ను, చంద్రుడు ఒక కన్ను, ఈశ్వరుడు ఉన్నాడు అట్లా కాదు. సూర్యుడు చంద్రుని రూపంగా ఈ జగత్తునంతా కూడా పరిపాలిస్తున్నాడు, చూస్తున్నాడు అని అర్థం. ఈ సర్వసృష్టి ప్రశ్నోపనిషత్తులో వస్తుంది. ఈ సకల జగత్తంతా ఎక్కడి నుంచి పుట్టింది? సకల జగత్తంతా ఎక్కడి నుంచి పుట్టింది? సూర్యచంద్రుల నుంచి పుట్టింది అని అక్కడ సమాధానం వస్తుంది. ఎందుకు? మనము సూర్యుడు పగలుంటున్నాడు, చంద్రుడు రాత్రి ఉంటున్నాడు. నువ్వు ఏ వ్యవహారం చేయాలన్నా సూర్యుని సమక్షంలో చేయాలి, రాత్రిపూట అయితే చంద్రుని సమక్షంలో చేయాలి. కాబట్టి సూర్య చంద్రులు ఇద్దరిని వల్లనే జరుగుతున్నాయి. తర్వాత నీవు నిలబడి జీవించి ఉండేదానికి అవసరమైనటువంటి ఏవే ఉన్నాయో వాటిని ఓషధులను అంటారు. మనం తీసుకుంటే ఆహారం మొదలుకొని మిగతాటివన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇటు సూర్యుని నుండి అటు చంద్రుని నుండి వీళ్ళిద్దరి నుంచి వస్తున్నాయి. అలా సూర్యచంద్రుల ఇద్దరి నుండి వస్తూ వీళ్ళలో తేజోవంతముగా ఉండి, ఆ తేజోవంతంగా ఉండి మళ్ళీ వాళ్ళిద్దరి నుండి మిథునం ఉత్పన్నమై ఆ మిథునము నుంచి ఈ సకల జీవులు ఉత్పన్నమైనాయి అని అక్కడ ప్రశ్నోపనిషత్తుల్లో వర్ణించడం జరుగుతుంది. కాబట్టి సూర్యచంద్రులు ఈడ ఉంటూ సూర్యచంద్రుల ద్వారా ఈ సకల సృష్టిని చూస్తున్నాడు ఈశ్వరుడు అని వర్ణన ఇక్కడ. అంటే పరమేశ్వరుని యొక్క గొప్పతనం ఆ సూర్యచంద్రుల రూపంగా ఇక్కడ ప్రకటమగుచున్నది. పశ్యామి త్వాం దీప్త హుతాశవక్త్రం. ఇంకా ఏం చూస్తున్నాడు? దీప్త హుతాశ వక్త్రం. వక్త్రం అంటే నోరు. నోరు ఎట్లుందంటే నోరు వెలిగిపోతూ ఉన్నది. వెలిగిపోతున్నది అంటే హోమం చేయాలని అనుకోండి, హోమం చేయాలంటే హోమగుండం ఉండాలి. హోమగుండంలో హుతాసనుడు అంటే అగ్నిదేవుడు, అగ్నిదేవుణ్ణి ప్రజ్వలింపజేస్తారు. అగ్నిదేవుడు ఎట్లా మండుతూ ఉంటాడండి? అగ్నిదేవుడు మండుతూ ఉంటాడు. ఆ మండిన దాంట్లో నువ్వు ఏమేమో వేస్తూ ఉంటావు. ఏమేమో అంటే సమిధలు, హవిస్సులు అవన్నీ సమర్పిస్తుంటావు. అవన్నీ ఏమవుతాయి? అవన్నీ అయిపోతాయి, తినేస్తాడు. ఏమంటే మీరు చూడండి, హోమం మీరు ఎంతైనా చేయండి, ఎన్ని సమిధలన్నా వేయండి, ఆ హోమగుండం ఏమన్నా నిండిపోతుందా? హోమగుండంలో కాలుతూనే ఉంటుంది. కానీ నువ్వు ఎన్ని సమిధలు వేసినా, ఎంత హవిస్సు సమర్పించినా అవంతా కాలిపోతూనే ఉంటుంది. మరి అదే వేరే కట్టెలు ఏంటన్నా వేయండి, ఈ సమిధలు తప్పించి వేరే కట్టెలు ఏమన్నా వేయండి చూద్దరు, వెంటనే బొగ్గులు అయిపోయి ఆ బొగ్గుల చేత ఆ హోమగుండం అంతా నిండిపోతుంది. కానీ ఈ సమిధులు ఉన్నాయి చూడండి, ఈ సమిధులు ఈ హవిస్సులు నువ్వు వేస్తూ ఉంటే నువ్వు ఎన్ని వేసినా సరే, ఎన్ని సమిధులన్నా వేయండి, ఆ హోమగుండం అనేటువంటిది నిండడం జరుగుతుంది. ఎందుకంటే ఈ హవిస్సు వలన, ఈ యొక్క హుతాసనుడు వలన అవన్నీ భక్షింపబడేస్తుంటాయి, అన్నీ తినేస్తుంటాడు, అంతా అయిపోతుంది. అదే వేరే కట్టెలేస్తే, వేరే కట్టెలు ఈ సమిధులు కాకుండా వేరే కట్టెలేస్తే అక్కడ బొగ్గులతో బూడిదతో అంతా నిండిపోతుంది. అది తేడా. అదేవిధంగానే ఇక్కడ కూడా పరమాత్మ యొక్క నోరుందే, ఆ నోరే ఈ అగ్ని స్వరూపమే పరమాత్మకు నోరు. అగ్నిర్ముఖం బ్రహ్మశిరః విష్ణు హృదయం రుద్రశిఖ పృథివీ యోని అని గాయత్రి మాతను వర్ణించడం జరుగుతుంది. గాయత్రి మాతను వర్ణించడం అంటే గాయత్రి మాతకు పరమాత్మకు తేడానే లేదు అని వర్ణించుట. దాన్ని ఇక్కడ చెప్తున్నాడు. దీప్త హుతాశ వక్త్రం స్వతేజసా విశ్వమిదం తపంతం, నీ తేజస్సు వలననే ఈ విశ్వమంతా కూడా తపంతం. తపంతం అనంటే అంత నిండిపోయి నీ తేజస్సు చేత అంత ప్రకాశమానముగా ఉన్నది, అంత తేజస్సుతో ఉన్నది అని అర్జునుడు తను చూస్తున్నటువంటి విశ్వరూపాన్ని వర్ణిస్తూ ఉన్నాడు. ఇంకా ఇంకా వర్ణిస్తున్నాడు. అది 20వ శ్లోకం నుంచి, అది మళ్ళీ మనం రేపు చూద్దాం. ఏమంటే అర్థమవుతూ ఉందా? అర్థం కాకుండా ఉంటే ఎవరైనా ఉంటే అడగవచ్చు, అర్థమవుతూ ఉన్నా చెప్పవచ్చు, అర్థం కాకపోయినా అడగవచ్చు. నాకు అర్థమవుతా ఉందని చెప్పినా సంతోషమే, అర్థం కాలేదని చెప్పినా సంతోషమే. మీరు అట్లా చెప్పకుండా ఇట్లా చెప్పకుండా ఉంటే కూడా ఇంకా మంచిదే.
ఈ టాపిక్ కొంచెం బోర్గా ఉంది సార్. 11వ అధ్యాయం బోర్గా ఉంది, మిగతా నాకు ఇంట్రెస్ట్గా లేదు.
ఇది విశ్వరూపం కదా, సగుణ బ్రహ్మ కదా. సగుణ బ్రహ్మకు సంబంధించి ధ్యానములోకి పోయి చూడాల్సినటువంటివి ఇవి కాబట్టి అట్లా ఉంటుంది.
మన స్టార్ట్ చేస్తుందేమో.
శివకృష్ణమ్మ గారు ఏదో చెప్పాలని అనుకున్నారు. ఏందమ్మగారు?
స్వామి, ధ్యానం గురించి అదే మీరు చెప్తా ఉంటే ఆ ధ్యానం ఎట్లా చేయాలో అది చెప్తే బాగుంటుంది అనుకున్నాను స్వామి.
ధ్యానం ఇప్పుడు పొద్దున్నే చెప్తున్నాం కదా, వస్తున్నారు కదా మీరు కూడా, ఈరోజు కూడా వచ్చినట్లుగా ఉన్నారే.
వచ్చినాను స్వామి, కానీ
మరి అదే ధ్యానము. చెప్తున్నాం కదా పొద్దున్నే పూట అదే చెప్తున్నా.
సరే
సరే, ఓం తత్సత్. హరి ఓం. సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ
జై. జై.
జై, బోలో భక్త మండలి కీ.
జై.
హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ.
ఏవ శంభో శంకర. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం.
సరే.
ఓం హరి ఓం హరి ఓం శ్రీ
స్వామి.
హరి ఓం హరి ఓం హరి ఓం హరి ఓం హరి ఓం.
మాట్లాడు.